Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1, ఇందులో సహజ మార్గ దృష్ట్యా రాజయోగ ప్రభావం, ఇందులో సహజమార్గం అనే చాప్టర్లో ఉన్న అంశాలను ఈ భాగంలో చదువుకుందాం. సహజ మార్గం. సహజ మార్గంలో మనం అనుసరించే రాజయోగ పద్ధతిలోని మహా అద్భుతాన్ని నేడు వెల్లడి చేస్తున్నాను. చాలా కొద్దిమంది మాత్రమే దీని ప్రభావాన్ని తెలుసుకున్నారు. ఒకే ఒక విషయాన్ని, అంటే కేవలం మానవాతీతమైన స్వభావాన్ని గురించి మాత్రమే ఇక్కడ తదేకంగా ఆలోచిస్తాం. దానిని గురువు అని గాని, తదేక ధ్యాన వస్తువని గాని అంటాం. ఒకే ఒక ఆలోచన తప్ప మనకు ఇంకొకటి లేదు. అది మానవాతీత రూపంలో ఉన్న ఒక విశిష్ట వ్యక్తిని గురించి ఆలోచించడమే. అతి తొందరలో మనం ఆ రూపానికి ఎంతగా అంటుకొని పోతామంటే మిగతా విషయాలన్నీ అంత ప్రాధాన్యం లేనివిగా కనబడనారంభిస్తాయి. కేవలం ఆ ఒక్కదానికే అత్యంత ప్రాధాన్యనిస్తాం.
ఒక కాలువలోనికి నేరుగా నీటిని తోడే పంపు ద్వారా నీటిని వదిలినప్పుడు ఆ నీరు కొంతవరకు స్వశక్తితో ప్రవహిస్తుంది. అంతేకాక దానికి అమర్చిన యంత్రం సహాయాన్ని మొదట్లో అది పొందుతూనే ఉంటుంది. అదేవిధంగా ఆలోచన అనే దారంతో దాని మనలోనే, అంటే ఆదిలోనే మన సంకల్ప శక్తిని జోడించి దివ్యపథంలో ముందుకు సాగిపోతాం. వ్యక్తిగత మనసు నుండి సంకల్ప శక్తి వెలువడి మన మార్గాన్ని సుగమం చేస్తుంది. వ్యక్తిగత మనస్సు అని పిలువబడే దాని సముచిత స్థానం నుండి ఒకానొక దానిని బయటకు పంపిస్తున్నామనే భావనను కలిగి ఉంటాం. ఆ బలం రోజురోజుకు వృద్ధి చెందుతుంది. మన వ్యక్తిగత మనసు కూడా తాను ఉన్నతంగా వెళుతున్నానన్న భావనను కలిగి బలంగా అవుతూ ఆ విధంగా చెడు శిక్షణ ప్రభావాన్ని కోల్పోనారంభిస్తుంది. ఇది మనకు రెండు విధాల ప్రయోజనాన్ని కలిగిస్తుంది. వ్యక్తిగత మనస్సును ఒకవైపు శుభ్రపరుస్తూనే మరోవైపు మానవ జీవితపు లక్ష్యాన్ని అందుబాటులోకి తెస్తుంది. మీరు ఈ దశకు చేరుకోగానే శాశ్వత శాంతి మహత్వముల మహానగరంలోనికి దూకుతున్నట్లు అనుభూతి చెందుతారు. ఆ సముద్రపు కెరటాల మధ్య శాశ్వతంగా నివసించేంతగా ఆ భావన బలంగా మారినప్పుడు దానికంటే తక్కువ స్థాయికి చెందిన ఇతర విషయాలన్నీ మటుమాయమైపోతున్నట్లు అనిపిస్తుంది. మీరు అప్పటికే సంకల్పించుకున్నది తప్ప మీకంటూ మీరే ఆలోచన ఏదీ ఉండదు. మీరు అప్పటికే సంకల్పించుకున్నది తప్ప మీకంటూ వేరే ఆలోచన ఏదీ ఉండదు. దాని ఫలితంగా పర్వత శిఖరాన ఉన్నవానికి లోయలోని వస్తువులు ఎలా కనిపిస్తాయో కింది స్థాయికి చెందినవన్నీ మీకు అలానే కనిపిస్తాయి. క్రిందనున్న వాటిని మీరు చూడనప్పుడు వాటి పట్ల మీకు ఎలాంటి వ్యామోహము ఉండదు. అలా ముందుకు సాగిన కొద్దీ మీ గమ్యం కంటికి స్పష్టంగా గోచరిస్తుంది.
మీరు నిజంగా సరిగ్గా ఎంచుకున్న లక్ష్యమే తప్ప వేరేది అక్కడ ఉండదు. ప్రాపంచిక విషయాల బంధాల నుండి మీరప్పుడు విముక్తులవుతారు. అంటే మీరు ప్రపంచంలోని విషయాలను తిలకిస్తున్నప్పటికీ వాటికి అంతగా ప్రాధాన్యతనివ్వరని నా అభిప్రాయం. అలాంటి భావన మీరు కలిగి ఉన్నంత వరకు కొంతకాలం ఆ స్థితి అలా కొనసాగుతూనే ఉంటుంది. కాలం గడిచిన కొద్దీ గాఢ నిద్రలోనున్న మనిషికి దురద పెడితే స్పృహ లేకుండానే ఏ విధంగానైతే గోక్కుంటాడో అదేవిధంగా మీరు కూడా అంతే స్వేచ్ఛను, స్ఫురణలేని స్థితిని అనుభూతి చెందుతారు. సంగీత వాయిద్యం జరుగుతున్న ప్రాంతానికి దూరంగా ఉన్నవాడికి ఆ ధ్వని వినిపించదు. దగ్గరలోనున్న మరొకడికి అతడు తన ఆలోచనల్లో బాగుగా మునిగిపోయి ఉన్నట్లయితే అది వినిపించి వినిపించినట్లుగా ఉంటుంది. అతడు సంగీతాన్ని వినకుండా తన పవిత్రమైన భావనలో నిమగ్నమై ఉంటాడు. అటువంటి మానసిక స్థితిని అతడెలా సాధించాడంటారు? దీనికి సమాధానం నేనిదివరకే చెప్పినట్లుగా తాను అతి ముఖ్యమని భావించిన దానిలో తాదాప్యం చెంది ఉన్నట్లు తెలుసుకుంటాడు. అప్పుడు సహజంగానే అప్రధానమైన విషయాలు అతనిపై ఎలాంటి ప్రభావాన్ని చూపవు. ఇదే వైరాగ్య స్థితి. ఐహిక విషయాలయందు కలిగిన అనాసక్తి వలన ఇప్పుడు అతనిలో నెలకొన్న సాక్షాత్కారము అనే పవిత్ర భావన తప్ప వేరే ఏ ఇతర ఆలోచన తాలూకు ప్రభావాన్ని అతని హృదయంపై పడకుండా చేస్తుంది. అభ్యాసికి అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే తన లక్ష్యాన్ని తనలోనే అన్వేషించడం. వైరాగ్యం లేదా పరిత్యాగం కోసం చాలామంది ఎంతో ప్రయాసపడుతున్నారు. అది ఇక్కడ ఎంత సులభంగా లభ్యమైంది? అతనికి తన గమ్యం తప్ప వేరే తలంపు లేదు. దాని మూలంగా యోగ్యత లేని వాటన్నింటినీ కోల్పోయాడు. రాజయోగ ప్రాథమికాభ్యాసం వలననే మీరు వైరాగ్యాన్ని సులభంగా పొందగలిగారు. మీ వ్యక్తిగత మనస్సు ఇప్పుడు ఒక విధంగా శాంతి సంతోషాలున్న తలంతో లేదా క్షేత్రంతో అనుసంధానమయ్యాయి.
మరో విధంగా చెప్పాలంటే మీరు వ్యక్తిగత మనస్సు నుండి ఆ ఉన్నత క్షేత్రం వైపుకు మార్గాన్ని ఏర్పరచుకున్నారని చెప్పవచ్చు. పరమాత్మ సన్నిధిలోని ప్రశాంతత యొక్క చల్లని తరంగాలు నేరుగా వ్యక్తిగత మనస్సు వైపునకు ప్రవహించనారంభిస్తాయి. ఇలా దీర్ఘకాలంలో మీరు దానిలో ఐక్యమవుతారు. ఇలా మన ఊహకు మించిన ఉన్నత భావనతో ముడిపడి ఒకే విషయాన్ని గురించి కేవలం ఆ ఒక్క దాని గురించే ధ్యానం చేశాం. ఆ అత్యున్నత భావన ఇప్పుడు మన హృదయంలో ఉంటుంది. సహజంగానే మనం దానిలో భాగమని భావిస్తాం, లేదా దానితో పోల్చి చూసినప్పుడు అల్పులమనే అనుకుంటాం. ఇలా పదే పదే భావిస్తాం. ఆ ఉన్నత క్షేత్రంతో మన ఆలోచనను అనుసంధానం చేసుకోవడం ద్వారా సత్యప్రాప్తిని సాధించడానికి ఇప్పుడు మనం ఒక మార్గాన్ని ఏర్పరచుకున్నామన్నమాట. దానిని అభ్యసిస్తూ పోతే కారుమబ్బులు చెల్లాచెదురై మన సంకల్ప బలాల ప్రభావం వలన శూన్యత్వం ఏర్పడుతుంది. అప్పుడు అనంతుని శక్తి ఉద్ధృతమై ఉన్నత పరిమాణంలో వ్యక్తిగత మనసు వైపు ప్రవహిస్తుంది. తత్ఫలితంగా వ్యక్తిగత భావం నశించి మనస్సు మాత్రమే మిగులుతుంది. భగవత్ మనస్సు నుండి విడిపోయిన మనస్సు తనకు తానుగా వ్యక్తిగత మనసుగా చాటుకుంటుంది. అది అలా విడిపోయిందని ఎందుకు అనుకుంటున్నాం? మన పనుల వలన తప్పుడు మార్గంలో మనం పయనించడం వలన ఆ పెద్ద మనసు ప్రభావం వ్యక్తిగత మనసుపై లేదు గనక అది విడిపోయిందని తెలుసుకుంటున్నాం. మన వ్యక్తిగత మనస్సు వీటితో ఎంతగా నిండిపోయి ఉంటుందంటే సత్తత్వాన్ని మనం ఏమాత్రం అనుభూతి చెందం. కానీ ఇవి ఇదివరకే ఏర్పరిచిన ముద్రలను మాత్రమే మనం అనుభూతి చెందుతాం. ఈ ముద్రలు ఎంత శక్తివంతంగా వృద్ధి చెందుతాయంటే మన ఇంద్రియాలపై అవి ఇక పెత్తనం చెలాయించడం ప్రారంభిస్తాయి. పరిసరాలు మానవ మనస్సుపై ముద్రలు వేస్తాయనడంలో సందేహం లేదు. ఇప్పుడు ఆ ముఖ్యమైన భావనకు మనం చోటిచ్చినప్పుడు మన మనసుపై మనం ఏర్పరచుకున్న ముద్రలు పలుచబడనారంభిస్తాయి.
కొన్నాళ్లకు మనకు వాటి నుంచి విముక్తి లభిస్తుంది. అప్పుడా దివ్య మనస్సులో వ్యాపించి ఉన్న దాని ప్రభావాన్ని సహితం అనుభూతి చెందుతాం. ఇలా అభ్యాసం చేస్తూ వెళితే వ్యక్తిగత మనసును దాటి ఆవల వ్యాపించి ఉన్న దానినే మీరు అనుభూతి చెందుతారు. వీటిని మీ వ్యక్తిగత మనస్సులో శాశ్వతంగా అనుభూతి చెందినప్పుడు దాని వ్యక్తిగత భావాన్ని మీరు కోల్పోయినట్లుగా భావించవచ్చు. సృష్టి చేయవలసిన సమయం సమీపించినప్పుడు కేంద్రం దిగువనున్న అదృశ్య చరణం బలంగా వృద్ధి చెంది క్షోభ్ కదలికలకు కారణమైంది. అదే ఆ తర్వాత ప్రపంచ ఆవిర్భావానికి దారితీసింది. దానినే పరమాత్ముని ఆది మనస్సు అని అనవచ్చు. మన ఉనికికి మూలాధారం ఆ ఆది మనస్సు. ఆ ఆది మనస్సు వెనక కేంద్రం లేదా తం అనే స్థితి ఉంది. దీనిని Sahajmarg దశ నియమాలపై వ్యాఖ్యానం అనే నా పుస్తకంలో స్పష్టంగా వివరించడం జరిగింది. మీ వ్యక్తిగత మనస్సులను ఆది మనస్సు స్థాయికి తీసుకుని పోగలిగినట్లయితే అప్పుడు మీరు చేయవలసింది ఆది మనసుపై నుండి కేంద్రం లేదా పరమాత్మ ఉన్న స్థితిలోకి దూకడమే. అటువంటి స్థితిలో తాదాప్యం చెందినట్లు గుర్తిస్తే యథార్థ సత్ తత్వాన్ని తెలుసుకున్నట్లే. అక్కడ మీరు ఈదుతూనే ఉంటారు. దాని అంతం ఎవరికీ తెలియదు. ఈ స్థితి మీకు ప్రాప్తించగానే ప్రతి చోట సరళతను, నిరాడంబరతను, ప్రశాంతతను అనుభవిస్తారు. నిర్విరామంగా అదే స్థితిలో నివసించడం మొదలుపెట్టినప్పుడు పై మూడు స్థితులు పోయినట్లుగానే అనిపిస్తుంది. దాని అంతరార్థం ఏమిటంటే ఈ మూడింటి ముద్రలు మీలో ఇక ఉండవని అర్థం. ఏకత్వమే అప్పుడు రాజ్యమేలుతుందన్నమాట. మన ప్రాథమిక అభ్యాసం వల్లనే అంతటి భాగ్యాన్ని పొందుతాం. మన పద్ధతి ప్రభావాన్ని చూసి కార్యానికి పూనుకోవాలి. మానవ రూపం మీద ధ్యానానికి మనం సామాన్యంగా ప్రాధాన్యాన్నిస్తాం. బహుశా విమర్శకులు దానిని ఆధ్యాత్మిక భావాలకు ఆత్మహత్య వంటిదని పరిగణించవచ్చుగాక. అయితే ఆ ధ్యానింపబడు వ్యక్తి ఒక ప్రత్యేక స్థాయికి చెందినవాడై ఆధ్యాత్మిక శిక్షణనిచ్చే సంకల్పంతో నిర్గుణ బ్రహ్మ నుండి వచ్చిన వాడై లేదా అపూర్వమైన స్వయం కృషితో శిక్షణనిచ్చేందుకు తగిన ఆధ్యాత్మిక పరిణతి పొందినవాడై ఉన్నప్పుడు ఆ విధంగా అనుకోనక్కరలేదు. అందుకు ఉదాహరణగా ఉత్తరప్రదేశ్ ఫతేగర్కు చెందిన నా సమర్థ గురువు మహాత్మా శ్రీ రామచంద్ర గారినే తీసుకుందాం. వారి మహత్యం అతి త్వరలోనే వెలుగులోకి వస్తుంది. ఈ ప్రపంచం వారిని ఎల్లప్పుడూ గుర్తించుకుంటుంది. వారు ప్రకృతితో సారూప్యం చెందినవారు. అలాంటి మహనీయుని రూపం మీద మనం ధ్యానించినట్లయితే మనం కోరుకునే దివ్యత్వం దానంతటదే చేకూరుతుంది. గణితపరంగా ఏ బికి సమానమై సి ఏకు సమానమైతే అప్పుడు సి బికు సమానమవుతుంది. అలాంటి గురువును మీ మార్గదర్శకునిగా ఎంచుకున్నట్లయితే మీ జీవిత సమస్య తేలికగా పరిష్కారమవుతుంది. అందుకు ఒక దృష్టాంతాన్ని మీకు ఉదాహరిస్తాను. అర్జునుడు కృష్ణుడిని నిన్ను పూజించేవారు కొందరు, పరమాత్మను పూజించేవారు కొందరు, ఈ యోగివర్యులలో ఎవరు శ్రేష్ఠులు అని అడుగుతాడు. అత్యున్నతమైన శ్రద్ధా విశ్వాసాలతో నన్ను పూజించేవాడే అందరికంటే గొప్ప యోగి. అవ్యక్తమైన పరమాత్మతత్వాన్ని, సర్వంతర్యామిని, సర్వజ్ఞానిని, సర్వశక్తిమంతుడిని ఉపాసించే వారి ఇబ్బందులు అనేకం. నిజానికి ఈ మార్గం అతి కష్టం. దేహదారి అయిన ఆత్మ స్వయం కృషితో ఈ దారిన కాలు మోపడం చాలా కష్టం అని కృష్ణ భగవానుడు సమాధానమిచ్చారు. మన ధ్యాన వస్తువు అయిన అలాంటి మహాత్ముడిని ప్రేమించడం మొదలు పెడితే ప్రకృతి శక్తి మనలోనికి ప్రవహించనారంభిస్తుంది. ఎందుకంటే ఆ మహాత్ముడు అలాంటి శక్తులచే అనుగ్రహింపబడ్డారు కాబట్టి. మన చెడు కార్యాల వల్ల బాగా పాడైపోయిన మన మనోభావాలు, ఉద్వేగాలు వాటి అసలు రూపాన్ని సంతరించుకోవడం ఆరంభించి పతాక స్థాయికి చేరుకుంటాయి. ఇక్కడ అసలు రూపమంటే నా ఉద్దేశంలో అది మొట్టమొదటిసారిగా శరీరధారణ చేసిన సమయంలో ఉన్న స్థితి. మన విధులు, కార్యాలు క్రమబద్ధంగా లేకపోవడం, మనస్సుల్లో క్రమశిక్షణ లోపించడం లాంటి కారణాల వల్ల అలాంటి మహాత్ముణ్ణి లేదా గురుదేవుణ్ణి ఆశ్రయించి శరణు వేడుకుంటాం.
గురువునే ఏకాగ్రత వస్తువుగా స్వీకరించే ప్రక్రియ నిస్సందేహంగానే ఎంతో ప్రభావవంతమైనది. కానీ ఆ గురువు నిజంగా అత్యున్నత సామర్థ్యం కలిగినవాడు, అనంతంలో లయం చెందినవాడు లేదా ప్రకృతి మూర్తీభవించినవాడుగా పరిణతి చెందినవాడు అయినప్పుడు మాత్రమే అది ప్రభావవంతమైనది అవుతుంది. అలా కానట్లయితే సాధకుని మీద కలిగే ప్రభావం వ్యతిరేకంగా ఉండి అతని అంతిమ లక్ష్య సాధనకు అది ఎంతో హాని కలిగించవచ్చు. ఈనాడు వైరాగ్యమంటే బాహ్యంగా ప్రదర్శించబడే సన్యాసాశ్రమ జీవితము, ప్రపంచంతో అన్ని సంబంధాలను తెగతెంపులు చేసుకోవడము, జీవిత విధులన్నింటినీ పూర్తిగా ఉపేక్షించడం మాత్రమేనని సామాన్యంగా భావించడం జరుగుతోంది. నిజంగా చెప్పాలంటే అది బలవంతమైన భౌతిక నిర్వ్యామోహం కాదు, లేక జీవిత అవసరమైన విషయాల పట్ల విముఖత గాని ద్వేషం గాని కాదు, లేక అటువంటి ఇతర విషయమూ కాదు. అది కేవలం ఒక అంతర్భావన మాత్రమే. సాధారణ జీవన అవసరాలకు మించి అనావశ్యకమైన వాటన్నింటి నుంచి అది మన హృదయాన్ని దూరంగా మళ్లిస్తుంది. ఆ విధంగా సామాన్యుడు సైతం సాంసారిక జీవితాన్ని గడుపుతూ లోక వ్యవహారాలన్నింటిలో పాల్గొంటూ తన జీవిత అవసరాలకు కావలసిన వాటిని కూడబెట్టుకుంటూనే ఈ సామాన్య ప్రాపంచిక జీవితమందే చక్కగా వైరాగ్య స్థితిని పొందవచ్చు. Thank you master. ధన్యవాదములు.